Hi friends, అందరికీ నేను మీ Tirupathirao. Welcome to my village my vlogs YouTube channel. ఈరోజు మనం వైజాగ్ ఫిషింగ్ హార్బర్ అయితే చూస్తున్నాం. మనకు వైజాగ్ అనగానే టక్కన గుర్తొచ్చే పేరు వైజాగ్ పోర్టు. అందులో ఈ ఫిషింగ్ హార్బర్ ఒకటి చూడండి. మేమైతే ఈ ఫిషింగ్ హార్బర్లో సుమారు ఒక గంట కాలం తిరిగి చూసాం, చాలా ఎంజాయ్ చేసాం. అలాగే ఈ యొక్క ఫిషింగ్ హార్బర్లోనికి వెళ్ళిన తర్వాత నేనైతే ఈ పడవలోకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అక్కడికి వెళ్ళి బ్రదర్ ఈ పడవలోకి ఒకసారి రావచ్చు అని అడిగితే దానికి ఏముంది బ్రదర్ రండి అని చెప్పి అలా తిరిగి చూపించారు. చాలా ఆనందం కలిగింది. అలాగే వీళ్ళు వేటకు వెళ్ళే సమయంలో అంట సుమారు ఒక నెలకు సరిపడా సరుకులు ఈ యొక్క పడవలో వేసుకొని వేటకి బయలుదేరి వెళ్తారంట. ఈ యొక్క వేటకి సుమారు 20 నుండి 30 రోజుల వరకు ఈ వేట చేస్తారంట. ఈ యొక్క వేట చేసే సమయంలో ఒక్కొక్కసారి తుఫాన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. రిస్క్ చేసి చెయ్యాలి బ్రదర్ అనేసి చెప్తున్నారు. అలాగే ఈ యొక్క వేటలో దొరికే చేపలు ఉంచడానికి అంటే స్టాకు నెల రోజుల పాటు ఉండడానికి ఐస్ వేసి ఉంచుతారంట. చూడండి, ఇవన్నీ ఇందులో సముద్రంలో దొరికే రకరకాల చేపలు, చాలా రకాల చేపలు ఉన్నాయి. అలాగే ఆ వేట అయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చి వాళ్ళ యొక్క వలలు చూడండి, అవన్నీ శుభ్రం చేసుకొని మరలా వెళ్ళేటప్పుడు అవన్నీ వేసుకొని వెళ్ళడానికి అవన్నీ క్లీన్ చేసి సపరేట్గా సైడ్కి పెడుతున్నారు చూడండి. అలాగే దొరికిన చేపలు చూడండి, పడవలపై అలా ఎండ వేసి ఎండు చేపలుగా మారుతాయి. తర్వాత మనకు అవి అమ్ముతుంటారు. మేమైతే ఈ యొక్క ఫిషింగ్ హార్బర్ అంతా చూసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ఇక్కడ మనకు చేపలు అతి తక్కువ రేటుకి వీళ్ళు అమ్ముతున్నారు. మేము కూడా అక్కడ చేపలు కొనుక్కొని వచ్చాం. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.